ది రైజ్ ఆఫ్ లియోఈగిల్ ఫారెస్ట్ గార్డియన్. ఒకప్పుడు పాడే పక్షులతో నిండిన అందమైన అడవిలో ఉల్లాసభరితమైన కోతులు మరియు మేస్తున్న జింకలు లియో అనే సింహం మరియు ఆర్య అనే డేగ నివసించాయి. లియో బలమైన మరియు ధైర్యవంతుడు, దిగువ భూమిని పాలించాడు. ఆర్య ఆకాశం మీద కన్ను వేసి పైకి ఎగబాకాడు. కాని వారు ఎప్పుడూ కలిసిపోలేదు. లియో గర్జించాడు, నేను అడవికి రాజు. ఆర్య, నేను తప్ప ఆకాశాన్ని ఎవరూ పాలించలేరు. ఒకరోజు చీకటి మేఘాలు అడవిని కప్పాయి. వింత యంత్రాలు చెట్లలోకి ప్రవేశించాయి. వేటగాళ్లు మరియు విధ్వంసకులు వస్తున్నారు, చెట్ల కోసం మాత్రమే కాదు, జంతువులకు కూడా. కోతులు పరిగెత్తాయి, జింకలు దాక్కున్నాయి, పాములు కూడా భయంతో జారిపోయాయి. లియో భూమిపై వారితో పోరాడటానికి ప్రయత్నించాడు. ఆర్య ఆకాశం నుంచి దాడికి ప్రయత్నించాడు. కాని ఒంటరిగా వారికి తగినంత బలం లేదు. చిన్న జంతువుల కళ్లలో భయం చూసి లియో మరియు ఆర్య ఒకరినొకరు చూసుకున్నారు, కోపంగా, గర్వంగా, కాని అర్థం చేసుకున్నారు. మేము వారిని రక్షించాలి, లియో అన్నాడు. కలిసి, గుసగుసగా అన్నాడు ఆర్య. అకస్మాత్తుగా ఆకాశం మెరుస్తున్నది. బంగారు కాంతి వారిద్దరినీ చుట్టుముట్టింది. మేజిక్ యొక్క ఫ్లాష్తో వారు ఒకే శక్తివంతమైన జీవిగా కలిసిపోయారు, శక్తివంతమైన లియోఈగిల్. లియోఈగిల్ సింహం యొక్క శక్తివంతమైన శరీరం మరియు డేగ యొక్క శక్తివంతమైన రెక్కలు మరియు కళ్ళు కలిగి ఉంది. అది గర్జిస్తూ ఎగురుతూ భూమిని, ఆకాశాన్ని కాపలాగా ఉంచింది. యంత్రాలు నిలిచిపోయాయి. శత్రువులు పారిపోయారు. ఆ రోజు నుండి అడవికి కొత్త రక్షకుడు లియోఈగిల్, అందరికీ సంరక్షకుడు. మరియు ఇప్పుడు ఒకరైన లియో మరియు ఆర్య తమ ఇంటిని శాంతి మరియు ఐక్యతతో చూసుకున్నారు.